Hi friends, good morning. అందరూ బాగున్నారా? ఈరోజు మన గార్డెన్లో స్వీట్ corn harvest చేస్తున్నాము. ఆ వీడియోనే నేను మీకు ఈరోజు చూపిస్తున్నాను. మన పాత వీడియోస్ మీరు కానీ చూసినట్టయితే మన గార్డెన్లో ఒక త్రీ స్వీట్ కార్న్ ప్లాంట్స్ చూపించుంటాను. బట్ ఇక్కడ వింటర్ సీజన్ స్టార్ట్ అయిన దానివల్ల చూడండి, అన్ఫార్చునేట్లీ మొత్తం డ్రై అయిపోయింది. సో ఇట్లే వదిలేసామంటే మనకి ఏం యూజ్ ఉండదు, మొత్తం వేస్ట్ అయిపోతుంది. సరే, ఉన్న sweet corn one or two ఏదో వచ్చింది, ఇవన్నా కొంచెం కాపాడదామనేసి ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి, ఒక స్వీట్ కార్న్ ఇక్కడ ఒకటి బాగా వచ్చింది. ఈ ప్లాంట్లో చూడండి కొంచెం మీడియం సైజ్కి వచ్చింది. అదేలాగా ఈ ప్లాంట్లో కూడా కొంచెం చిన్నదిగా వచ్చింది చూడండి. ఇలా చిన్న సైజులో ఉండేదానంతా మనం బేబీ కార్న్ అంటారు. దాని వెజిటబుల్స్లో కర్రీస్ చేసేటప్పుడు దాన్ని చిన్న చిన్న పీసెస్గా వాడుకోవచ్చు. సో అది ఫ్రెండ్స్ ఈరోజు మన హార్వెస్ట్ వీడియో. మీరు చూసారనుకోండి, ఒక త్రీ బేబీ కార్న్స్, ఒక మీడియం సైజు స్వీట్ కార్న్ వచ్చింది. మేమైతే ఫస్ట్ ఈ ప్లాంట్ పెట్టేటప్పుడు డౌట్గానే ఉన్నింది, దీంట్లోంచి మనకి స్వీట్ కార్న్ ఏమైనా వస్తుందా రాదా, ఈ క్లైమేట్కి చెట్లు ఎలా వస్తుంది అనేసి ఒక డౌట్గానే ఉన్నింది. బట్ ఈ ఈ హార్వెస్ట్ని చూస్తే చాలా హ్యాపీగా ఉంది.
సో పెట్టిన దానికి అట్లీస్ట్ ఒక నాలుగు కాయలన్న వచ్చింది. సో నెక్స్ట్ ఇయర్కి ఈ ప్లాంట్స్ బతుకుంటుందా ఏమో తెలీదు. సో అందుకే ఈరోజు దీన్ని ఒక ప్లాస్టిక్ కవర్లో కవర్ చేసి పెడదాం అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఇది కానీ next spring or summer season దాకా బతికునింది అంటే చూద్దాము, లేదంటే వీటిని కంపోజ్ చేసేసి వేరే స్వీట్ కార్న్ ప్లాంట్స్ పెడదాం అనుకుంటున్నాను. మీకు ఈ స్వీట్ కార్న్ ప్లాంట్స్ పైన మీరు ప్లాన్ చేసి దీనిపైన మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే మర్చిపోకుండా కామెంట్లో పెట్టండి, మేము దాన్ని చూసి ట్రై చేస్తాము. అది ఫ్రెండ్స్ ఈరోజు మన ఈ sweet corn harvest వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే హార్డ్ వర్క్ మీకు వచ్చి రీచ్ అవుతుంది. Thanks for watching.